అదేవిధంగా తెలంగాణ కాశ్మీర్లో జరిగినటువంటి మొన్న ఉగ్రవాద దాడిలో అమరులైనటువంటి మన భారత పౌరులకు ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. కొంచెం సైలెంట్గా ఉండండి ఒక్క నిమిషం.
చేస్తాం కదా, వస్తారు కదా, కంపల్సరీగా వస్తారు, రాకుండా ఎట్లా?
భారత్ మాతా కీ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల కరీంనగర్ జిల్లా రౌండ్ టేబుల్ సమావేశానికి సభాధ్యక్షులు మళ్ళా జిల్లా చైర్మన్ తమ్ముడు గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు సీనన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి అన్న గారికి, మహిళా అధ్యక్షులు జ్యోతిరెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్రం నుంచి వెళ్ళి వచ్చిన ప్రతినిధులందరికీ, అదేవిధంగా మన ముందున్న అక్క చెల్లెళ్ళ అందరికీ కూడా తెలంగాణ ఉద్యమ వందనాలు. వాస్తవంగా కూడా వాస్తవంగా కూడా మన జిల్లా కరీంనగర్ నుంచి వెళ్ళి ఎన్నో కార్యక్రమాలు వాస్తవంగా విస్తృతంగా కూడా తీసుకుపోవడం జరుగుతుంది. దాంట్లో మన అవునన్నా కాదన్నా అక్క చెల్లెళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఎన్నో మీటింగులు పెట్టినా హైదరాబాద్ కేంద్రంగా కానీ లేకుంటే కరీంనగర్ నుంచి వెళ్ళి వేములవాడ పాదయాత్ర కానీ ఏ కార్యక్రమం పెట్టినా కనకం కుమారస్వామి ఆధ్వర్యంలో అసలు తమ్ముని ఆధ్వర్యంలో మనందరం కూడా విస్తృతంగా కూడా ప్రతి సమావేశం లోపల తెలంగాణ ఉద్యమకారులు మాత్రం తప్పకుండా ప్రతి ప్రోగ్రాం నుండి పాల్గొన్నందుకు ముఖ్యంగా మీ అందరికి కూడా తెలంగాణ ఉద్యమ వందనాలు. ఒకటి ఒకటి రెండు నిమిషాలు ఒకటి రెండు నిమిషాలు అన్నారు, కానీ మనందరం కూడా వివరంగా ఒకటి రెండు మనం మనం చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ముందు మన తెలంగాణ ఉద్యమం ఫోరం ఒక ఏడు సంవత్సరాలు అవుతుంది. దీంట్లో కొందరికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. అసలు సంఘం చేస్తున్న కార్యక్రమం ఏంది, మన రాష్ట్ర నాయకుని ఆధ్వర్యంలో మనం ఏ విధంగా ముందుకు పోతున్నాము అనేది కూడా ఒక చర్చ అవసరం. రౌండ్ టేబుల్ సమావేశం కాబట్టి ముఖ్యంగా మనం మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్టార్ట్ అయిన నుంచి వెళ్ళి ముఖ్యంగా మనం సాధించే దాంట్లో ఒకటి మాత్రం వాస్తవం, తెలంగాణ ఉద్యమకారులం టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఒకటిలో సీమ గర్జన ఇక్కడ కరీంనగర్లో పెట్టిన తర్వాత పెట్టిన తర్వాత ఆ తర్వాత అంటే తొలి దశ మలి దశ ఉద్యమం లోపల కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అవునన్నా కాదన్నా మనందరం కూడా తెలంగాణ సాధన కొరకు వాస్తవంగా సీమాంధ్ర పాలన మన వ్యతిరేకంగా ఎవరికి దోచిన విధంగా మనందరం కూడా పోరాటం చేసింది వాస్తవం. సకల జనుల సమ్మె తీసుకొని జేఏసీ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా మహిళలైతే మహిళా వంట వార్పు కార్యక్రమం, ఇక్కడ మనం ఒకటి ఒకటి రెండు కనుక ఉదాహరణ తీసుకుంటే ఎడ్ల బండి కార్యక్రమం అంటే ఉమ్మడి మండలం అప్పుడు జమ్మికుంట మండలం ఉండే, అంటే మా మాది దాదాపు జమ్మికుంట మండలానికి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది మిత్రులారా. పదిహేను కిలోమీటర్ల నుంచి ఎడ్ల బండి కట్టుకొని రైతులు అసలు అక్కడ స్టార్ట్ అయితే దాదాపు ఒక పది కిలోమీటర్ల లోపల రైతులు మొత్తం కూడా కసిగా ఎడ్ల బండి పట్టుకొని, మనం ఏదో బైక్ ర్యాలీ చేస్తున్నాం పాదయాత్ర కాదు, ఎడ్లను కట్టుకొని వచ్చిరంటే ఆ రోజు అంటే ఎంత కసి ఉన్నదో రైతాంగం లోపల ఇతర ప్రజ ప్రజల లోపల తప్పకుండా తెలంగాణ సాధించే లోపల ఎవరి పాత్ర వాళ్ళు మొత్తం కూడా నెరవేర్చారు. అయినా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి ఏం జరిగింది ఏం జరిగింది విద్యార్థులు అయితే పాపం వాళ్ళ జీవితం నాశనం అయిపోయింది. చదువులల్లో వాళ్ళకి ఇవాళ ఏ విధంగా కొలువులు వచ్చును, ఇంకే విధంగా వాళ్ళు ఫ్యూచర్ ఉండునో అదంతా కూడా కొట్టుకొని కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా విద్యార్థులు ఒక పక్క, మహిళలు ఒక పక్క, యువత ఒక పక్క, ఎన్నో కౌసులు వేసుకొని ఎన్నో విధాలా కూడా ప్రజలు నష్టపోవడం జరిగింది. అదేవిధంగా అందరం నష్టపోయి కూడా తెలంగాణ సాధించినాం. సాధించిన లోపల మనం చేసింది ఏంది, గత ప్రభుత్వం ఏం చేసింది అన్నది కూడా మన ఆత్మ పరిశీలన చేయాలి. తెలంగాణ ఉద్యమం లోపల అవునన్నా కాదన్నా కేసీఆర్ కుటుంబానికి మాత్రమే లబ్ధి చేకూర్చింది తప్ప తెలంగాణ ఉద్యమకారులకు ఒరిగింది మాత్రం ఏమీ లేదు. అవును, ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులు అవును అంటే ఖచ్చితంగా అడగగలుగుతా. ఎందుకంటే పద్దెనిమిది కేసులు ఈటల రాజేందర్ గారు ఆ రోజు హుజురాబాద్ కేంద్రంగా తప్పకుండా వారి ఆధ్వర్యంలో, ఎందుకంటే రైల్వే లైన్ ఎక్కువ మన karimnagar లేదు, ఎందుకంటే ఉప్పలు, జమ్మికుంట, బిజిగిరి షరీఫ్ మొత్తం కూడా మా ప్రాంతంలో మాత్రమే ఉంది. ఎక్కడికక్కడ రైలు ఎక్కడికక్కడ స్తంభింపజేసినాం, కాల్పులకు కూడా కనుక పోలే, మా మీద లాఠీ చార్జ్ అయ్యి అయినా కూడా ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల బంద్ లోపల సక్సెస్ అయింది. సీనన్నకు తెలుసు, అదేవిధంగా కనక కుమార్ సార్ గారు కూడా తెలుసు, అన్నం ప్రవీణ్ గారు కూడా తెలుసు ఈ విషయం. అయినా కూడా మనం అవునన్నా కాదన్నా కేసీఆర్ కుటుంబం మాత్రం ఐదు ఉద్యోగాలు వచ్చినాయి, మనకు రాలే. రెండోది సీనన్న ఆధ్వర్యంలో ఆ సబ్జెక్ట్ అట్లా ఇడిచిపెడితే, రెండోది కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా మనందరూ గుర్తించి సీనన్న ఆధ్వర్యంలో ప్రతి పార్టీని కలిసి తప్పకుండా ఉద్యమకాలను గుర్తించిండి అయ్యా. అన్ని విధాలుగా మీరు ఎట్లా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. షార్ట్ కట్లో చెప్పదలుచుకుంటే పెట్టిన కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అమలు మాత్రమే, ఆ హామీలను మాత్రమే మనం అమలు చేయమంటాం తప్ప కొంకమ్మ కొరకలు కోరతలేం మనం. ఎక్కడిదో వాళ్ళకి తెచ్చి వాళ్ళకున్న ఆస్తులను కానీ, నేను Congress party Telangana seed certification state డైరెక్టర్ను అయినా కాదన్నా వాళ్ళు ఎవరైనా ఏదైనా రేపు ఏది జరిగినా వాళ్ళ ముంగట మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే మనం కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు కూడా మనం ప్లీనర్ లోపల సభ్యత్వం తీసుకున్నాడు, అది మన విజయమే. అయినా ఇంకా ఇంకో మంత్రివర్యులు కూడా మన సీనన్న ఆధ్వర్యంలో మీకు ఏదైనా కూడా శ్రీధర్ బాబు గారు పనిచేస్తున్నారు. కానీ ఎందుకు జాప్యం జరుగుతుందో మనకు నిరాశ ఉన్నది వాస్తవం వాస్తవం. ఏదైనా కొట్లాడంది అమ్మైనా కూడా ఆకలి అవుతుంది అన్నం పెట్టను అన్నట్టు తప్పకుండా మనం ఏది మేనిఫెస్టో పెట్టిన బట్టి అమలు తప్పకుండా హామీలను మనం నెరవేర్చాలన్నది మన డిమాండ్. రెండు తారీఖు వరకు తప్పకుండా నెరవేర్చాలి. నెరవేర్చినట్టయితే తప్పకుండా ఊరూరుకు ఎట్లయితే తెలంగాణ సాధన కొరకు మనం ఎట్లా కొట్లాడినామో ఇప్పుడు మనం కొట్లాడి దేని కొరకు? తెలంగాణ ఉద్యమ కొరకు. మన ప్రజ మొత్తం తెలంగాణ కొరకు, ప్రజల కొరకు తెలంగాణ సాధించినాం. కానీ మన వ్యక్తిగతంగా తెలంగాణ ఉద్యమకారులు కొట్లాడన్నా లేదా అన్నది మనం ఆలోచన చేయాలి. తప్పకుండా మనం ఒక్కొక్కరం ఇంకొకరు తప్పకుండా తయారు చేసుకొని తెలంగాణ ఉద్యమంలో మనకి ఇచ్చిన ఈ కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో అమలు లోపల మీరందరూ కూడా నిర్విరామంగా ప్రతి కార్యక్రమం ఇచ్చినా కూడా మీరందరూ వస్తున్నారు కాబట్టి రేపు తప్పకుండా మన అమలయ్యేదాకా అదే మనందరం కూడా నిర్వీర్యంగా పోరాటం చేసినట్టయితేనే ఏదైనా దిగేస్తే తప్ప, లేకుంటే మాత్రం ఏది కూడా మనకు ఎవరు కూడా పెట్టరు. ఎందుకంటే మనకు మాకు తెలిసిన కొంత సమాచారం ఏంటంటే ఈ జూను రెండు వరకు తప్పకుండా కొంత అమలు అయ్యే ఆస్కారం ఉంది కాబట్టి ఇది మనకు మొన్న మనకు ప్లీనరీ పెట్టుకున్నాం, ఆ తర్వాత ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మనకు ఇంకొకటి కూడా ఏంటంటే ముఖ్యంగా ఇంటెలిజెంట్ రిపోర్ట్ కూడా ప్రతిరోజు కూడా పోతున్నది. వాస్తవం అంటే నేనేదో వేరే చెప్తలేను, అది సీనన్నకు తెలుసు, కనక కుమారస్వామి గారికి తెలుసు, అందరు తెలుసు. మనం ఉద్యమం అన్నది తప్పకుండా కొంచెం లేవ మనం ఏదో ఒక కార్యక్రమంగా ఉంటేనే అది రిపోర్ట్ పోతుంది. రెండు వరకు మాత్రం తప్పకుండా అమలు అవుతుంది. అమలు కానట్టయితే మనందరం కూడా ముందుండి తప్పకుండా ఏ కార్యక్రమం మనం టఫ్ ఇచ్చిన కార్యక్రమం ఏదైనా కూడా దిగ్విజయం చేస్తాం. ఇంకా కూడా చెప్పేటి ఉన్నాయి. రిజర్వేషన్ లోపల ఏదంటే ప్రజాప్రతినిధులకు రిజర్వేషన్ ఉండాలి, సంక్షేమ ఫలాలకు రిజర్వేషన్ ఉండాలి, ఇంకా ఉద్యమకారులకు ఎన్నో డిమాండ్లు ఉన్నాయి, ఆ డిమాండ్లను తప్పకుండా నెరవేర్చాలి. ఇంకొకటి మాత్రం లాస్ట్ మా తమ్ముని ఆధ్వర్యంలో మాత్రం ఈ అదేవిధంగా మా అన్నం ప్రవీణ్ గారు యువత కోఆర్డినేటర్ జమ్మికుంటలో ఇంతకన్నా బ్రహ్మాండంగా ఇదే లాస్ట్. ఇదివరకు కూడా ఒకసారి కోరిన నేను, అది మా తమ్ముడు పట్టించుకోలే, చైర్మన్ పట్టించుకోలే. మీ అందరూ తప్పకుండా జమ్మికుంటకు రావాలి ఈ మంత్ లోపు బ్రహ్మాండ ఐలాండా కూడా. ఎందుకంటే మా తోటి ఉద్యమకారుడు ఆయన కూడా సేమ్ రాజకీయ నాయకుడు, నేను కూడా ప్రజాప్రతినిధి పదిసార్లు అయినా తప్పకుండా జమ్మికుంట లోపల ఇంతకన్నా బ్రహ్మాండంగా మీరు రావాలి, ఆ కాన్స్టిట్యున్సీ రావాలి, పక్కబండి కాన్స్టిట్యున్సీ రావాలి. ఇది మనకెందుకు ఒక టైం ఉంది. ఈ నెల లోపల బ్రహ్మాండమైన ఈ రాష్ట్ర అధ్యక్షులు గారు, చైర్మన్ గారు కానీ, మన జిల్లా కానీ, అదే ఉత్తర తెలంగాణ కన్వీనర్ గారు, లేకుంటే రాష్ట్ర కన్వీనర్ ఐలన్న కానీ, వీళ్ళందరూ ఏ ప్రోగ్రాం పెడతారో ఇప్పుడే డిసైడ్ చేసి ఆ బాధ్యత అప్పచెప్పితే తప్పకుండా రానున్న రోజులలో జమ్మికుంట కేంద్రంగా అప్పుడు ఎట్లా జరిగిందో అదేవిధంగా పెద్దపల్లి నుంచి కూడా లైన్ వేయింది, వాళ్ళు కూడా పోరాటం చేసిరు మా పక్క నుంచి వెళ్ళి. తప్పకుండా జమ్మికుంటలో ఏ కార్యక్రమం ఇప్పుడు వీళ్ళు డిసైడ్ చేస్తే ఇవాళ కాకుండా రేపు ఏని ఎల్లుండి ఏని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే బాధ్యత మా భుజం పైన వేసుకుంటామని ఈ అవకాశం కల్పించిన మీ అందరి కృతజ్ఞత తెలియజేస్తున్నా.
Karimnagar లో రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారైన సీమ శ్రీనివాస్ గారు రావడం మరియు ఉద్యమకారులందరికీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం state తరఫున అభినందన తెలియజేస్తూ, ఏదైతే రెండు వరకు మనం డెడ్ లైన్ పెట్టినామో ఆ రెండు వరకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది. ఒక జూన్ రెండు ఒకటి అయిపోయింది, మళ్ళా రెండో జూన్ రెండు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వాళ్ళు ఏమన్నా డిక్లేర్ చేస్తే సరిపోయే, లేకపోతే మొన్న ప్లీనరీ లెక్కను సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో మీటింగ్ పెట్టినట్టు హైదరాబాద్లో పెద్ద మీటింగ్ పెట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ ఓడగొట్టే ప్రయత్నం చేయాలని, లేని పక్షంలో లేని పక్షంలో లాస్ట్ దాకా తీసుకొచ్చి ఏదో కమిటేసి మళ్ళీ ఎలక్షన్ పోతారు. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇట్లనే టైం పాస్ చేసారనుకో, మళ్ళా ఏదైతే పదేళ్ళు మనం ఎట్లయితే అనుభవించినామో కాంగ్రెస్ పార్టీల కాంగ్రెస్ పార్టీ కూడా అట్లా మనం అనుభవించవలసి వస్తుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఆర్టీసీ గవర్నమెంట్లో మర్చి చేసిండు అన్నాడు, వెళ్ళిపోయింది, ఓట్లు పడతాయని చూసిండు, ఓడిపోయిండు. అట్లా మన పరిస్థితి కూడా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ పార్టీ ఉన్నా, ఏ పార్టీలో ఉన్న ఉద్యమకారులైనా సరిపోయి. కొంతమంది ఏం చేస్తారంటే ఏదో పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అలుగుతున్నారు. ఎందుకు అలుగుడు అవుతుంది, ఎందుకు ఈ స్థితి వచ్చింది? కేసీఆర్ గారు చెయ్యనందుకే మనం ఈ స్టేజ్కి వచ్చినాం. పదేళ్ళు అనుభవించిండు, అన్న చెప్పిండు, ఐదు మందికే ఉద్యోగాలు, నిధులు, నియామకాలు, నీళ్ళు అన్నాడు. నీళ్లు నియామకాలు ఎటుపోయినాయో కానీ వాళ్ళు ఐదు మందికే వచ్చింది. మనమంతా తెలంగాణ ఉద్యమకారులు అందరము రోడ్డు మీద పడ్డాం. కాబట్టి ఖచ్చితంగా జూన్ రెండు నాడు వాళ్ళు డిసైడ్ చేయాలి. లేని పక్షంలో మళ్ళా హైదరాబాద్లో ప్లీనరీ లెక్కనో, హరిహర కళాభవన్లో పెట్టిన మీటింగ్ లెక్కనో ఎక్కనో పెట్టి మనము డిసైడ్ చేయవలసిన అవసరం వస్తుంది. కాబట్టి ఉద్యమకారులు పార్టీ ముఖ్యం కాదు, ఉద్యమకారులే ముఖ్యము, గవర్నమెంట్ ముఖ్యం కాదు. రేవంత్ రెడ్డి, ఆ కేసీఆర్, ఆ ఈటల రాజేందర్ అనేది ముఖ్యం కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ముఖ్యం. కాబట్టి రెండు వరకు డెడ్ లైన్ లేని పక్షంలో మన ఆలోచన చేయవలసి వస్తుంది. కానీ ఆ రోజు ఏమవుతుందంటే మూడు నాలుగు పార్టీ వాళ్ళు ఉంటారు, ఏదో వన్ సైడ్ మాట్లాడతారు. మొన్న ప్లీనరీలో కూడా కేసీఆర్ ఇయ్యలే అంటే హంగామా చేస్తారు. సిగ్గుండాలి. పదేండ్లు మనం అనుభవించడము, గవర్నమెంట్ ఉన్నది చేయలే. కాంగ్రెస్ మనం బీజేపీని అంటున్నామా, కాంగ్రెస్ని అంటున్నామా, టీఆర్ఎస్ని అంటున్నాం? వాళ్ళు అలుగుతున్నారు, మా కాన్స్టిట్యున్సీలోనే అలుగుతున్నారు. ఏం చెప్తా ఏం చేయాలనో అర్థమైతలేదు. కాబట్టి పార్టీలు ముఖ్యం కాదు, ఉద్యమకారులే ముఖ్యం, గవర్నమెంట్ ముఖ్యం కాదు. ఏ పార్టీ అయినా సరిపోయి, ఏ సీఎం అయినా సరిపోయి, మనము రెండు వరకే డెడ్ లైన్. మళ్ళీ ఆ రోజు ఏదో నా పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు, రేవంత్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్తో మాట్లాడారని మళ్ళీ ఏడాది గడుపుతారు. డెడ్ లైన్ రెండు తారీఖు ఆ రోజు డిసైడ్ చేయకపోతే మనం, మా చైర్మన్ గారు చెప్తున్నా, రెండు తారీఖు డిసైడ్ చేయకపోతే పది తారీఖు లోపు మనం డిసైడ్ చేయాలని ఆలోచన చేస్తూ మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. నాకు కరీంనగర్ రావడం చాలా సంతోషంగా ఉంది. మా ఫాదరు, మా మదరు, తాత ముత్తాతలంతా కరీంనగర్లో పుట్టి పెరిగారు. మాది గుండి గ్రామము, రామడుగు మండలం. అంటే కరీంనగర్కి వచ్చింది. కరీంనగరే ఒక ఉద్యమాల గడ్డ. నేను చెప్పేది ఏంటంటే మా చీమ శ్రీనివాస ఆధ్వర్యంలో ఇంత నేను తెలంగాణ గురించి పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి, అంటే అరవై ఏళ్ళ నుంచి ఫైట్ చేస్తున్నా. I'm eighty years old now.
అయితే తెలంగాణ ఫర్ వేరియస్ రీజన్స్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మనకు తప్పకుండా ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీలో మనమే ఉంటాము. మన తెలంగాణ ఉద్యమకారులందరికీ మేలు జరుగుతుంది. మీరందరూ ఉద్యమకారులు, ఏ పొలిటికల్ పార్టీ కానీ మనకు అవసరం లేదు. అది ఏ పార్టీ టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇంకా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ ఎవరితో అవసరం లేదు. మన పార్టీ ఉద్యమకారుల పార్టీ, మన పార్టీ పేరే ఉద్యమకారుల పార్టీ, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తప్పకుండా విజయం సాధిస్తుందని ఘంటాపథంగా చెప్తున్నా. మీ అందరికీ, ఈ కరీంనగర్ వాసులందరికీ ఒక కరీంనగర్ బిడ్డగా, అంటే నేను ఇక్కడ పుట్టలేదు కానీ హైదరాబాద్లో పుట్టి పెరిగాను, కానీ మాకు ఇక్కడ పొలాలు కూడా ఉన్నాయి ఇంకా ఈ రోజు కూడా. అయితే నేను చెప్పేది ఏంటంటే చీమ శ్రీనివాస్ గారు డాక్టర్ గారి ఆధ్వర్యంలో మనకు తప్పకుండా కమిటీ మనకే వస్తుంది. ఎందుకంటే తెలంగాణలో ఎన్ని ఉద్యమ ఉద్యమకారుల అంటే కమిటీలు ఉన్నాయి, ఎన్ని ఉద్యమకారుల సంస్థలు ఉన్నాయి, అన్ని ఉద్యమకారుల సంస్థల్లో నేను ఉండి అనుభవించినోడిని. మన డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు అటువంటి ఉద్యమము మన ఇటువంటిది ఎక్కడ లేదు. ఈరోజు ఇక్కడికి వేదిక ఇదంతా అంటే అరేంజ్ చేసిన మన కుమారస్వామన్న, ఐలన్న, జ్యోతక్క, ఇక్కడ అందరి ప్రతి ఒక్కరి పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నా. మే మనందరము ఇదే కసిగా, ఇదే దీనిగా, పట్టుదలగా మనం ముందుకు పోదాం. ఎక్కడ పిలిచినా రావాలి, అందరం కలిసి కడితే తప్పకుండా మనకు మేలు జరుగుతుంది, మన ఉద్యమకారులకు మేలు జరుగుతుందని ఘంటాపథంగా చెప్తున్నా. మనం we are not concern with any political party, we want only ఉద్యమకారులకు మనకు మనకు హామీలు నెరవేర్చాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టించిందే మనం కాబట్టి మన మేనిఫెస్టోలో భూమి కానీ పెన్షన్ కానీ మనకు తర తప్పకుండా రావాలి. Let us try our best for ఉద్యమకారుల గురించి ట్రై చేద్దాం. మనమంతా ఒకటే పార్టీ, పొలిటికల్ పార్టీలు అనుకొని మనం ఎవరు కొట్లాడకూడదు. ఎవరు ఎవరు ఉంటే ఏ పార్టీ ఉన్నా వాళ్ళకి మనకు అవసరం లేదు. నేను ఒక పార్టీలు ఉంటాను, నువ్వు ఒక పార్టీ, కానీ ఇది ఉద్యమకారుల పార్టీ, మన పార్టీ ఉద్యమకారుల పార్టీ, ఉద్యమకారు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అనేది ఉద్యమకారుల పార్టీ. అది మన మేలు గురించి, తెలంగాణ గురించి అన్ని చేసినాము. ఇప్పుడు మన గురించి మనం గురించి కొట్లాడుకుంటున్నాము. ఎందుకంటే మనం ఎంతో కోల్పోయినాం కాబట్టి మనము మన పార్టీని, మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మన చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దీన్ని పటిష్టం చేయాలి. ఎక్కడ పిలిచినా రావాలి. ఇదే అంటే శక్తిగా అందరు మనం తప్పకుండా జూన్ సెకండ్ లోపల మనకు గవర్నమెంట్ స్పందించకపోతే మాత్రము మనం రెబల్ అవుతాము. మనం ఎంత తెలంగాణ గురించి ఎట్లా కొట్లాడినామో అట్లా కొట్లాడి సాధిస్తామని, మనం తప్పకుండా సాధిస్తామని హామీ ఇస్తున్నా. Thank you very much.
Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమశ్రీను గారికి, మరి వేదికలంచిన జిల్లా అధ్యక్షుడు కుమారస్వామి గారికి, ఐలన్న గారికి, సంజయ్ అన్న గారికి, మిగతా వచ్చిన
అన్న బండ గోపాల్ తెలంగాణ ఉద్యమకారుడు అన్న మీరు రావాలి. మీరు ఈడ ఉంటే మాకు గౌరవంగా ఉంటుంది.
మీరు రావాల్సిందే కోరుతున్నాం.
మిగతా జిల్లాలకి వచ్చిన పెద్దలు, ఉద్యమకారులు, ఉద్యమ నాయకురాలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనము ఇప్పుడు మనము ఉద్యమం తెలంగాణ ఉద్యమకారం ఫోరం ఏడు సంవత్సరాలు కావస్తుంది మనము ఉద్యమం చేయబట్టి. మనము టూ థౌజండ్ నేను టూ థౌజండ్ వన్ నుండి సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఒక ముఖ్యునిగా, సీనియర్ లీడర్గా పనిచేస్తూ జెండా సికింద్రాబాద్లో అన్ని జెండాలు పెట్టి ఉద్యమం చేయడం జరిగింది. అప్పట్లో జలదృశ్యంలో ఇంతమంది కూడా లేరు. కేసీఆర్ వెంబడి ఒక రూమ్లో ఒక ఇరవై ముప్పై మందితోనే పని మొదలుపెట్టాము. రాను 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 తెలంగాణ సాధించుకున్నాము. అయినా పది సంవత్సరాలు మన తెలంగాణ రాష్ట్ర సమితి పరిపాలించింది. అందులో మనల్ని సెకండ్ క్యాడర్ అంతా అనగదొక్కి జరిగింది. అయినా మనం మొన్న అనుకున్నాము వరంగల్ మీటింగ్లో ఒక మాట ఒక మాట చెప్తాడేమో కేసీఆర్ ఉద్యమకారుల గురించి. లేదు, ఆ తండ్రి కొడుకులకు అదే ఉంది, మళ్ళీ వాళ్ళని ఓడించవలసి వస్తుంది. నేను ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళని మళ్ళీ ఇప్పుడు లోకల్ ఎలక్షన్లో ఓడించవలసి కంపల్సరీ మనం ఓడించాలి. మనకు కాంగ్రెస్ కనీసం మన మేనిఫెస్టోలో బట్టి మనకు హామీలు ఇచ్చింది. కాకపోతే అవి మనము ఇదే స్పీడ్లో మనం పనిచేస్తూ మనము ఈ జూన్ సెకండ్ వరకు జూన్ సెకండ్ వరకు మనము వాళ్ళు మనకు డేట్ ఇవ్వాలని మనం పోరాడుతూ ఉండాలి. ఎక్కడ మన అధ్యక్షుడు cheemasrinivasrao పిలుపునిస్తే అక్కడికి మనము ఇదే విధంగా మన ప్లీనరీ కూడా చాలా సక్సెస్ అయింది. మనకు వక్తలు మాట్లాడే చాలామంది ఉన్నారు కాబట్టి నాకు నేను చెప్పేది ఒకటే, మనము అన్ని పార్టీలు మనం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు ఎన్నో ఉద్యమకారుల సంఘాలను ఎన్నో ఇప్పుడు రెండు మూడు పార్టీలు ఆవిర్భవించాయి. అందులో ఎవరి పార్టీ పనిచేస్తుందంటే సీనన్న పార్టీ, చీమ సినిమా తెలంగాణ ఫోరం పనిచేస్తుంది కాబట్టి ఆ క్రెడిట్ వాళ్ళకి పోతే వేరే చిన్న చిన్న పార్టీలు వస్తున్నాయి. మనము ఇదే విధంగా మనము తెలంగాణ ఉద్యోగ ఫోరం ద్వారానే అన్ని పనులు జరుగుతాయి. మనము మన రాష్ట్ర కమిటీ ఏ పిలిపించినా మనం అందరము కలిసికట్టుగా ఐక్యంగా పనిచేసి చాలా స్పీడ్ ఇట్లే చేయాలని కోరుతూ రెండు తారీఖు లోపల మనం వెయిట్ చేద్దాం. ఆ తర్వాత మనము రాష్ట్ర కమిటీ ఏ పిలిపించినా మనం దానికి సిద్ధంగా ఉందామని కోరుతూ నాకు ఈ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కుమారస్వామి గారు ఇక్కడ పెద్దలందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉద్యమ నమస్కారం చెప్పి సెలవు తీసుకున్నాను. Thank you, thank you, thank you.
రెండు వేల పద్నాలుగు వరకు అప్పుడు పోలీసులు ఎన్ని చిత్రహింసలు పెట్టి ఎంత బెదిరించి ఉద్యమాన్ని ఉక్కుపాదాల మీద అణచివేయాలని అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసిన సుడం మొక్కవోని ధైర్యంతో గల్లీ నుండి ఢిల్లీకి దాకిచ్చిన ఉద్యమాన్ని చరిత్ర మనది. అలాంటి ఉద్యమకారులను ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఈ సభ పెట్టే దుస్థితి వస్తుందని మనం కలలసడం ఊహించలేదు.
తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసి అధికారం కోసం పది సంవత్సరాలు కష్టపడి పనిచేసిన బిడ్డల మనం అందరం. కానీ మనలా గుర్తించలేదు కాబట్టి మనం మన ఉద్యమకారులకు అండగా రాష్ట్ర అధ్యక్షులు సీమ సీనన్న నా ఉద్యమకారుల కోసం అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉంది. తెలంగాణ భారతదేశ రాష్ట్రం కోసం భారతదేశం పోరాటం చేసిన ఆనాడు భారత స్వతంత్ర సమరయోధులు ఎట్లా గుర్తించి పింఛనిస్తారో నా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి నా ఉద్యమకారులను తెలంగాణ స్వతంత్ర సమరయోధులుగా గుర్తించి జార్ఖండ్ రాష్ట్రంలో ఇస్తున్న విధంగా తెలంగాణలో అమలు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల పోరాటం ఏర్పాటు చేసి ఏడు సంవత్సరాల నుండి ముప్పై మూడు జిల్లాలలో అనేక మండలాలు, నిజవర్గాలు, జిల్లాలు తిరిగి మన ఉద్యమకారుల పోరాన్ని బలం చేసి మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో మనం నష్టపోయిన బిడ్డలం మనం ఏ పార్టీ ఉద్యమకారులను గుర్తిస్తూ ఆ పార్టీకి మనం గెలిపించుకుందామని ఆనాడు మన సీమసీనన్న నాయకత్వంలో పనిచేసి మరి సాధించుకోవడం జరిగింది. మరి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి దాన్ని అమలు చేసినట్టయితే మాకు రాష్ట్రం ఇచ్చిన చరిత్ర మీదే, మరి మా ఉద్యమకారులను ఆదుకు ఆదుకున్న చరిత్ర మీదే అవుతుంది. కాబట్టి మమ్మల్ని ఆ ఇచ్చిన డిమాండ్లు నెరవేర్చాలని కోరుకుంటున్న ఆ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఉత్తర తెలంగాణ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ నా ఉద్యమకారులు, నా తోటి ఉద్యమకారులందరికీ ఉద్యమ అభివందనాలు. మా కుమారస్వామి అన్న ఎప్పుడు ప్రోగ్రామ్ చేసినా కానీ గ్రాండ్ సక్సెస్. అసలుకి ఎంత చక్కగా చేస్తారంటే మొన్న మన పాదయాత్ర కానీ ఇది కానీ ఇంకా కుమారన్న స్వామి ఆధ్వర్యంలో ఇంకా ఈ ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటున్నాం. జూన్ రెండో తారీఖు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరకపోతే మళ్ళీ మనం మహిళలందరం ఒకప్పుడు ఉద్యమ తెలంగాణ ఉద్యమం సమయంలో ఏ విధంగా అయితే చేసినామో మా మహిళలందరం కూడా, అన్న మీరు తప్పుగా అనుకోవద్దు, మీరనే కాను అందరికీ కూడా, కాకపోతే మీ పర్టికులర్గా మా మహిళల ముచ్చట చెప్తున్నా. అందరూ మా జీవన్నకు తెలుసు, నాగార్జున సాగర్ అన్న ఇన్ఛార్జ్ వచ్చిండ్రు, అన్నదాత మేము కూడా పనిచేసినాము. మహిళలందరం ఆ రోజు మనము తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే చేసినామో మళ్ళీ అదే విధంగా మనం ఉద్యమం చేసి మహిళల తడాఖా అన్నది ఏందో మళ్ళీ చూపించాలని కోరుకున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ.